Chandrababu double game ఆడుతున్నారా? గెలుపు కోసం అన్ని వైపులా ప్రయత్నిస్తున్నారా? ఇందులో ఆశ్చర్యం ఏముంది? చంద్రబాబు అలా చేయకపోతే ఆశ్చర్యపోవాలి గాని అనే మాట కూడా వినపడుతోంది. ఇంతకీ ఈ చర్చ రావడానికి కారణం ఏంటంటే, బీజేపీతో అంటి ముట్టనట్లు ఉంటూనే అయోధ్యకు వెళ్లడం వెనక కాన్సెప్ట్ ఏంటనే డిస్కషన్ నడుస్తోంది. ఒకవైపు జనసేన పవన్ కళ్యాణ్తో పొత్తు ఫైనల్ అయిపోయింది. బీజేపీని ఒక్క మాట అనడం లేదు. అలా అని బీజేపీతో కలుస్తారా అంటే ఆన్సర్ లేదు. కేడర్ అంతా వద్దంటున్నారు, కానీ బాబు వెయిట్ చేయమంటున్నారు. బీజేపీతో ఇప్పుడు కయ్యం పెట్టుకుంటే నష్టం అనేది వారి కాన్సెప్ట్. మరోవైపు కాంగ్రెస్లో చేరిన షర్మిలకు పరోక్షంగా మద్దతిస్తున్నారు. అటు బీజేపీ ఇటు కాంగ్రెస్, మధ్యలో జనసేన. అసలు ఎలా బ్యాలెన్స్ చేస్తారు స్వామి అంటూ రాజకీయ విశ్లేషకులు బుర్రగు ఒక్కుంటున్నారు. చంద్రబాబు మాత్రం తన స్టైల్లో తాను ముందుకు పోతున్నారు. ఇది నష్టం చేస్తుందా లాభం చేస్తుందా అని ఎవరికి వారు లెక్కలు వేసుకుంటున్నారు. స్కిల్ కేసులో అరెస్టు తర్వాత బీజేపీపై టీడీపీలో ఆగ్రహం డబల్ అయింది. అప్పటికే జగన్కు సపోర్ట్ చేస్తూ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారనే కోపం ఉంది. ఇప్పుడు బాబును లోపల వేయడం వెనక బీజేపీ ఉందని వారంతా బలంగా నమ్ముతున్నారు. పోలీసులు, ఏసీబీ కోర్టు, ఇంకా పై కోర్టులన్నీ ఈ కేసుల్లో వ్యవహరించిన తీరుకు వారికి అనుమానాలు పెరిగిపోయాయి. అందుకే బీజేపీతో పొత్తు వద్దని కూడా ఖరాఖండిగా చెప్పినట్లు తెలుస్తోంది. అయితే ఇలాంటి టైంలో బాబు గారు పవన్ కళ్యాణ్తో కలిసి అయోధ్యకు బయలుదేరడం పెద్ద చర్చ మొదలైంది. మరోవైపు జగన్ బీజేపీతో అంత క్లోజ్గా అన్ని పనులు చేసుకుంటూనే ఇలాంటి వ్యవహారాల్లో తెలివిగా వ్యవహరిస్తున్నారని తెలుగు తమ్ముళ్లు బాబుకు క్లాస్ తీసుకుంటున్నారట. అయోధ్యకు జగన్ వెళ్లడం లేదంటే ఆయనకు క్రిస్టియన్స్, ముస్లిం ఓటు బ్యాంకు కావాలి, అందుకే అని బాబు వర్గం వాదిస్తోందట. జగన్ను ఓడించాలంటే బీజేపీ మద్దతు మనకు పరోక్షంగా అయినా అవసరమని వారు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. ఈ తికమక దాగుడు మూతల రాజకీయం మరి ఎంతవరకు బాబుకు ఉపయోగపడుతుందో, ఎంత డ్యామేజ్ చేస్తుందో చూడాలి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.